హలో అందరికీ, welcome back to Radha's Choice. ఈరోజైతే క్రిస్పీగా, టేస్టీగా, సింపుల్గా, క్విక్గా చేసుకునే ఒక స్నాక్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా ఈజీ అండి, హెల్దీ కూడా. ఎందుకంటే పకోడీ అంటే ఎప్పుడు ఆనియన్తోనే చేయాలా, బోరింగ్ కదా. అందుకని ఈరోజు నేను ఆనియన్ లేకుండా పకోడీ ట్రై చేశాను అనమాట. లోపలైతే సాఫ్ట్గా వచ్చింది, పైన అయితే క్రిస్పీగా తింటుంటే క్రంచీగా ఉంది. సో ఇది చాలా సింపుల్. దీనికోసం అయితే నేను సొరకాయ తీసుకున్నాను, అంటే బాటిల్ గార్డ్ అనమాట. ఇది ఎలా తీసుకున్నాను అంటే పైనంతా పీల్ తీసేసి లోపల సీడ్స్ తీసేసి దీన్ని నీట్గా గ్రేట్ చేసుకున్నాను, అంటే తురుముకున్నాను అనమాట. ఇలా సొరకాయ తురుముకుంటే మనకి పకోడీ వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నీట్గా ఇలా తురుము పెట్టుకున్నాను. ఒక కప్ అయితే సొరకాయ తురుము తీసుకున్నాను. దాంతోపాటు ఒక టూ ఆనియన్స్, చిన్న ఆనియన్స్ కట్ చేసి ఇలా పకోడీ కోసం కాబట్టి ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఒక కప్ అయితే ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్తో పాటు నేనైతే జింజర్ తీసి జింజర్ని కూడా తురిమి పెట్టుకున్నాను, ఎందుకంటే జింజర్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ పచ్చిమిర్చి ఇలా చీల్చి కట్ చేసి పెట్టానమాట. సో ఇప్పుడు ఈ జింజర్ ఫ్లేవర్ మన పంటికి తగులుతుంటే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ కరివేపాకు, కరివేపాకు మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు వాము, వాము డైజెషన్కి చాలా మంచిది. నేనైతే వాము తీసుకొని అది డైరెక్ట్గా హ్యాండ్లో వేసుకొని ఇలా నలిపి వేస్తున్నాను. అప్పుడైతే ఆ స్మెల్ చాలా బాగా వస్తుంది. సో వాము తీసుకున్నాను. సో ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ప్లెయిన్ చిల్లీ పౌడర్ కూడా కొంచెం, ఎందుకంటే సొరకాయ చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడైతే ఒక కప్పు నేను బేసిన్ పౌడర్ అంటే శనగపిండి తీసుకుంటున్నాను. సో ఇందులో అయితే నేను ఒక్క డ్రాప్ వాటర్ కూడా యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే సొరకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మనం సొరకాయ తురిమినప్పుడే అది వాటరీ వాటరీగా ఉంటుంది, అందులో ఉన్న వాటరే మనకి ఈ బేసిన్ పౌడర్కి అన్నిటికీ సరిపోతుందన్నమాట. సో నేను పకోడీ అనేది గట్టిగా వేస్తున్నాను కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. సో ఇదంతా నీట్గా కలుపుకుంటున్నాను. మీకు ఒకవేళ మీరు శనగపిండి ఎక్కువ వేసుకుంటే వాటర్ యాడ్ చేయాలనుకుంటే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. నాకైతే వాటర్ లేకుండానే పర్ఫెక్ట్గా సరిపోయింది. సో ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందన్నమాట. సో ఇట్లా అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను పకోడీ పిండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ అనేది హీట్ అవ్వాలి, కొంచెం టైం పడుతుంది. ఆయిల్ అనేది మనకి హీట్ అయిన తర్వాత మాత్రమే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి పకోడీ ఈవెన్గా కుక్ అవుతుంది. సో పకోడీ అనేది మనకి నచ్చిన షేప్లో వేసుకోవచ్చండి, ఇలా వేయాలి అలా వేయాలి అని ఏం కాదు, మనకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో వేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు ఏదైనా ఇంట్రెస్టెడ్గానే తింటారు, ఇష్టంగా తింటారు కాబట్టి. సో నేనైతే నాకు నచ్చిన షేప్స్లో వేసేసాను. యాక్చువల్గా సొరకాయతో మా అమ్మ ఎక్కువ గారెలు చేసేది, అంటే అందులో వరిపిండి యూస్ చేసి చేసేది. సో సొరకాయతో ఎప్పుడు గారెలైనా డిఫరెంట్గా ట్రై చేద్దామని నేను ఇలా సొరకాయ పకోడీ చేశాను.
ఇది కూడా రెసిపీ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, చాలా సింపుల్ కూడా అండి, క్విక్గా చేసేసుకోవచ్చు. సో మీకు సొరకాయ తురుముకోవడం కొంచెం కష్టం అనిపిస్తే ఆ సొరకాయని మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం శనగపిండితో మిక్స్ చేసినప్పుడు అంతా బ్లెండ్ అయిపోతుంది. చూసారా, నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.